అసలు muscle ఎందుకు ఇంపార్టెంట్, కండ ఎందుకు ఇంపార్టెంట్ అనేది చెప్తాను. మన బాడీలో మేజర్గా నేను చాలాసార్లు చెప్పాను, కండ, ఎముక, కొవ్వు, నీరు, ఇంతే ఉండేది. Muscle, bone, fat, water. మీరు డెబ్బై కిలోలున్నా, ఎనభై కిలోలున్నా, వంద కిలోలున్నా, నూట యాభై కిలోలున్నా, ఏదున్నా కూడా మీ కంపోజిషన్ ఎలా ఉంటుంది అంటే body composition four A four, muscle, bone, fat, water, అంతే. So one of the important tissues for our body is known as muscle. చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్, చాలా ఇంపార్టెంట్ పని muscle చేసే పని, కండరాలు చేసే పని. ఈరోజు చాలా మంది కండరాలు వీక్ అయిపోతున్నాయి. సో ఈ కండరాలు చేసే పని ఏంటో చెప్తాను, జాగ్రత్త వినండి. muscle ఎప్పుడైతే పెరుగుద్దో బాడీ యాక్టివ్గా ఉంటది, బాడీ హెల్తీగా ఉంటది. ఎంతమందికి హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నారు? నేను హెల్తీగా ఉండాలి సార్. ఎంతమంది కోరుకుంటున్నారు? కోరుకుంటున్నారా? ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నారా? కోరుకుంటున్నారా? హా, హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నారు కదా. సో హెల్తీగా ఉండాలంటే మనకి ఇంపార్టెంట్, మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సింది మన కండ తగ్గకుండా చూసుకోవాలి, muscle తగ్గకుండా చూసుకోవాలి. అర్థమవుతుందా? సింపుల్ గా చెప్పాలంటే ఒక బిల్డింగ్ కట్టుతున్నప్పుడు ఐరన్ ఎంత ఇంపార్టెంట్, మన బాడీలో muscle అంతే ఇంపార్టెంట్. ఐరన్ మంచిది వాడకపోతే ఏమైంది మోహన్ రెడ్డి గారు? ఆ ఎంత strong ఐరన్ పడిందో అంత పునాదులు బలంగా ఉంటే ఆ బిల్డింగ్ కూడా స్థిరంగా ఉంటది, వందేళ్ళైనా చెక్కు చెదరదు. అదే ఐరన్ దగ్గర కకృతి పడ్డాం అనుకో, ఏమైపోద్ది? కృంగిపోద్ది, పాడైపోద్ది, తొందరగా పడిపోద్ది. అలానే మన బాడీలో కూడా ఐరన్ తో సమానం ఏంటి అంటే muscle, కండ. ఆ కండ ఎప్పుడైతే తగ్గిపోద్దో మనిషికి రకరకాల సమస్యలు వస్తాయి. అసలు ఆ కండరాలు చేసే పని ఏంటి? ఒక పది పాయింట్స్ చెప్తాను నేను. మజిల్స్ ఏం పనులు చేస్తాయి, what are the functions of muscles, అసలు మజిల్స్ ఎందుకు కావాలి, ఒక మనిషికి కండ ఎందుకు కావాలి అనేది కొన్ని పాయింట్స్ చెప్తాను. ఏం పని చేస్తుంది కండ అనేది? మొట్టమొదటి పాయింట్ చాలా జాగ్రత్త వినండి, ఏమేం పనులు చేస్తుందో. ఈరోజు చాలా మందికి నేను చెకప్ చేస్తా కదా, వందలో తొంభై తొమ్మిది శాతం మందికి కండ తక్కువ ఉంటది, కొవ్వు మాత్రమే ఎక్కువ ఉంటది. ఒక పర్సన్ ఒక టెన్ కేజీస్ ఎక్స్ట్రా వెయిట్ ఉన్నాడంటే నేను చెక్ చేసినప్పుడు నాకు కనిపించేది ఏంటంటే కొవ్వు, బ్యాడ్ వాటర్ ఎక్కువ ఉంటది, కానీ ఏ పర్సన్ కి కూడా కండ ఎక్కువ అయిపోయిందని ఎక్కడ లేదు. మహా అయితే కండ ఎవరికి బాగా ఎక్కువ ఉండదంటే క్రిస్టియానో రొనాల్డో, విరాట్ కోహ్లీ వీళ్ళకు ఉంటదేమో మహా అయితే, అవునా కదా? మిగతా వాళ్ళందరికీ కూడా ఈరోజు చాలా మంది బరువు పెరుగుతున్నారు. వాళ్ళ బరువు పెరిగిన దాంట్లో మేజర్ కంటెంట్ కొవ్వు శాతం బాగా పెరిగిపోయింది, బ్యాడ్ వాటర్ పెరిగిపోయింది, కానీ కండ పెరగల. ఎప్పుడైతే కండ తగ్గిపోవడం స్టార్ట్ అయిపోద్దో ఆటోమేటిక్ గా మనిషికి రకరకాల weakness స్టార్ట్ అయిపోతాయి, అంటే రకరకాల ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి. ఏం చేస్తుంది కండ చేసే పని ఏంటి? మొట్టమొదటి పని కండరాలు చేసే పని ఏంటి అంటే మొబిలిటీ. అంటే మన మూమెంట్ కంపల్సరీగా మనం చక్కగా కాళ్ళు, చేతులు, ఒళ్ళు, పళ్ళు, కళ్ళు కదిలించడానికి కండరాలు చాలా ఇంపార్టెంట్ పని చేస్తా అంటాను, చేస్తుంది. సపోజ్ ఈరోజు మార్నింగ్ వాకింగ్ ఎవరైనా చేశారా? చేసామన్న వాళ్ళు ఎవరైనా చేయొద్దండి. వాకింగ్ చేసాం సార్ అన్న వాళ్ళు చేయొద్దండి. Very good. మీరు వాకింగ్ చేయటానికి, రన్నింగ్ చేయటానికి, ఒకవేళ స్విమ్మింగ్ అలవాటు ఉంటే స్విమ్మింగ్ చేయటానికి, రాయటానికి, రాస్తాం కదా రాస్తాం కదా రాసేయడానికి వేళ్ళ మూమెంట్ కావాలన్నా కూడా, ఈవెన్ if you speak, నా మనం మాట్లాడుతున్నాం, నేను మాట్లాడుతున్నాను కదా, మాట్లాడుతున్నప్పుడు కూడా ఈ కండరాలు ఈ మూతిని ఆ నాలుకని మొబిలిటీ అన్నమాట, మూమెంట్ చేస్తూ ఉంటాయి కండరాలు. ఈ కండరాలు వీక్ అయిపోయినప్పుడు మాట కూడా వీక్ అయిపోవడం స్టార్ట్ అయిపోద్ది, రాయటం తగ్గిపోద్ది, నడవటం తగ్గిపోద్ది, పరిగెత్తడం తగ్గిపోద్ది, స్పీక్ మాట్లాడటం కూడా తగ్గిపోద్ది. ఈవెన్ ఫేస్ ఫేస్ కూడా మనం ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ కూడా మజిల్సే కంట్రోల్ చేస్తాయి. అర్థమవుతుందా క్లియర్ గా? సో ఎప్పుడైతే కండ బాగుంటుందో you can walk, you can run, you can swim, you can read, you can read, you can speak, everything. అంటే మన బాడీలో ఏదైతే మొబిలిటీ ఉంటుందో అవన్నీ పనులు కండరాలు చేస్తాయి. అర్థమవుతుందా క్లియర్ గా? తొంభై తొమ్మిదేళ్ళు వచ్చినా కూడా దేవుడు ఆయుష్ ఇస్తే తొంభై తొమ్మిదేళ్ళు వచ్చినా నా పని నేనే చేసుకోవాలి. ఎంతమంది కోరిక ఉంది చేయొద్దండి. వందేళ్ళు వచ్చినా కూడా నా పని నేనే చేసుకోవాలి, ఒకళ్ళ మీద ఆధారపడకూడదు. ఉంటది కదా, ప్రతి ఒక్కరికి ఉంటది కదా. So if you want to have like that, నీకు నిజంగా ఆ కోరిక ఉందంటే మనం మొట్టమొదట ప్రొటెక్ట్ చేసుకోవాల్సింది మన కండరాలనే, మజిల్నే ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు మజిల్ చక్కగా ప్రొటెక్ట్ చేసుకుంటూ పెంచుకుంటూ వెళ్ళిపోతావో వందేళ్ళు దేవుడు ఆయుష్ ఇచ్చినా కూడా ఆ వందేళ్ళు కూడా నీ పని నువ్వు చేసుకోగలవు. నడవటం, పరిగెత్తటం, what ever పనులు చేసుకోవటం మీద ఒకళ్ళ మీద ఆధారపడకుండా మనం చేసుకోగలం కండరాలు మంచిగా ఉంటే. కానీ ఎప్పుడైతే కండరం కండ తగ్గిపోతూ ఉంటుందో, కండరాలు వీక్ అయిపోతూ ఉంటుందో, ఆటోమేటిక్గా you need to depend on others. అర్థమవుతుందా క్లియర్ గా? ఫస్ట్ పని. రెండో పని రెండో పని ఆ, ఒక మనిషి స్టేబిలిటీని కూడా మజిల్సే కంట్రోల్ చేస్తాయి. అంటే నువ్వు స్థిరంగా నిలబడాలన్నా, స్థిరంగా కూర్చోవాలన్నా, నీ పోస్చర్ కరెక్ట్ గా ఉండాలన్నా మజిల్ బాగా ఉండాలి. ఎందుకు స్టేబుల్ గా ఏ- ఏం చేస్తుంది, ఏ మజిల్స్ మనకి అక్కడ ఉపయోగపడతాయి అంటే మజిల్ టెండన్స్ అంటారు. అవేం చేస్తాయంటే ఆ మజిల్ టెండన్స్ మన బాడీలో స్టేబిలిటీ ఇస్తుంది. Over the period of time, ఆ ఏజ్ పెరిగే కొద్దీ మనం కండ బాగా ఉపయోగపడే, కండ బాగా ఉంచే, కండ బాగా పట్టే ఫుడ్స్ లేకపోతే, తినకపోతే ఆ మజిల్ టెండెన్స్ వీక్ అయిపోయి స్టేబిలిటీ తగ్గిపోయి అల్జీమర్స్ అనే ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంటది. అర్థమవుతుందా? అల్జీమర్స్. సో అది రాకుండా ఉండాలంటే కండ బాగుండాలి. మూడోది, మూడో పని, కండరాలు చేసే మూడో పని ఏంటంటే మజిల్స్ చేసే పని ఇంప్రూవ్స్ your posture. ఈరోజు చాలా మంది వయసు పెరిగే కొద్దీ ఇరవైలో ఇలా ఉంటారు స్టేబుల్ గా, ముప్పైలో ఇలా వంగిపోతూ ఉంటారు, నలభైలో ఇంకా గూను వచ్చేస్తూ ఉంటారు, నడిచేటప్పుడు వంగిపోతూ ఉంటారు. అవునా కాదా? అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు నడుస్తున్నప్పుడు వంగుతున్నావు, గూనిగా నడుస్తున్నావు అంటే నీ కండ శాతం తగ్గిపోయిందని అర్థం. నాలుగో పని, నాలుగో పని మజిల్స్ చేసే పని ఏంటి అంటే నాలుగో పని బ్లడ్ సర్క్యులేషన్ కి కూడా మజిల్ చాలా ఇంపార్టెంట్. బ్లడ్ సర్క్యులేషన్, బ్లడ్ ఎక్కడి నుంచి సర్క్యులేట్ అవుతూ ఉంటది? ఎవరు చెప్తారు? గుండె నుంచి సర్క్యులేట్ అవుద్ది. Heart is also it's a muscle. కాబట్టి మజిల్ కండరాలు తగ్గి ఎప్పుడైతే హార్ట్ మజిల్స్ వీక్ అయిపోతా ఉంటాయో ఈవెన్ ఆర్టరీస్ లో వెయిన్స్ లో కూడా స్మూత్ మజిల్స్ ఉంటాయి. అర్థమవుతుందా? స్కెలిటల్ మజిల్స్ అంటారు, స్మూత్ మజిల్స్ ఉంటాయి. ఆ మజిల్ ఎప్పుడైతే వీక్ అయిపోతా ఉంటుందో ఆటోమేటిక్ గా హార్ట్ వీక్ అయిపోద్ది. ఎప్పుడైతే కండరాలు వీక్ అయిపోతే, గుండె కండరాలు వీక్ అయిపోతే రక్త సరఫరా సరిగ్గా జరగదు, ఆటోమేటిక్ గా ఆర్గాన్స్ దెబ్బతింటే ఆటోమేటిక్ గా మజిల్ కోల్పోతూ ఉంటది. గుండె దగ్గర ఆ గుండె మజిల్ కోల్పోతూ ఉంటది, స్ట్రోక్ స్టార్ట్ అయిపోద్ది. Did you understand? నాలుగో ఐదో పాయింట్, మజిల్ చేసే ఐదో పని ఏంటంటే రెస్పిరేషన్. మనం వదలటానికి, బ్రీతింగ్ కి, ఎవ్రీథింగ్ అంటే మన గాలి పీల్చడానికి వదలటానికి కూడా సపోర్ట్ చేయాల్సింది మజిల్సే. అర్థమవుతుందా? ఈ గాలి పీల్చి వదిలే మజిల్ని ఏమంటారంటే డయాఫ్రామ్ మజిల్ అంటారు. ఓకే, ఈ డయాఫ్రామ్ మజిల్ ఎప్పుడైతే strong ఉంటుందో ఆ, గాలి పీల్చడం వదలటం అన్ని కూడా సక్రమంగా జరుగుతాయి. ఎప్పుడైతే ఈ డయాఫ్రామ్ మజిల్ వీక్ అయిపోద్దో ఆటోమేటిక్గా రెస్పిరేటరీ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతాయి. రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయండి? చాలా మందికి ఉన్నాయి కదా ఈరోజు, ఆస్తమాలని, ఇంకా ఎలర్జీస్ అని, స్నోరింగ్ అని, ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. సో ఈ ఆస్తమాలు, డస్ట్ ఎలర్జీలు రావటం, రెస్పిరేటరీ అంటే లంగ్స్ కి సంబంధించిన సమస్యలు రావడానికి కారణం ఏంటంటే ఆ డయాఫ్రామ్ మజిల్ ఎప్పుడైతే వీక్ అయిపోద్దో then respiratory problems will start. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఈ షేక్స్ తాగిన తర్వాత నాకు ఇంత ముందు అలాంటి ప్రాబ్లం ఉండేది, ఇప్పుడు కంట్రోల్ అయింది అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ కమ్యూనిటీలో? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. మీరు బరువు తగ్గడానికి కదా వచ్చారు, కానీ ఆటోమేటిక్ ఇవన్నీ ఎలా కంట్రోల్ అయిపోయినాయి ఎప్పుడన్నా అర్థం చేసుకోగలిగారా? ఎలా కంట్రోల్ అయిపోయినాయి అంటే ఎప్పుడైతే మన షేక్స్ లో ఉండే protein బాడీలోకి వెళ్ళిపోతా ఉందో ఆటోమేటిక్ గా ఈ డయాఫ్రామ్ మజిల్ బలం పొందడం స్టార్ట్ అయింది. ఈ డయాఫ్రామ్ మజిల్ ఎప్పుడైతే బలం పొందడం స్టార్ట్ అయిందో then respiratory problems కూడా కంట్రోల్ అవడం స్టార్ట్ అయినాయి. అర్థమవుతుందా క్లియర్ గా? అందుకనే ఏ సమస్యకైనా సొల్యూషన్ ఆహారంలో ఉంటది కంపల్సరీగా. అలా అని చెప్పి మందులు వాడొద్దని చెప్పకూడదు, చెప్పను. మందులు మంచి కాదని కూడా నేను చెప్పను. కానీ ఏ సమస్యకైనా సొల్యూషన్ ముందు ఆహారంలో ఉంటది. ఆహారం మార్చుకొని ఔషధాలు వాడుకుంటే తొందరగా రిజల్ట్ వస్తుంది.
అర్థమవుతుందా? ఆహారం మార్చకుండా ఔషధాల మీదే ఆధారపడితే జీవితకాలం మందులు వాడాల్సి వస్తుంది. అర్థమవుతుందా? అందుకని sukhibhavaకు వచ్చిన తర్వాత ఎందుకు సార్ టాపిక్ డబ్బాలు ఇస్తే మేము వెళ్ళిపోతాం కదా, మీకు ఈ విషయాలు అర్థం కాకపోతే మీరు ఏం చేయగలరు చెప్పండి? చాలాసార్లు నేను చెప్పాను, sukhibhava కమ్యూనిటీకి ఎవరైతే మానుకున్న నైంటీ డేస్ వచ్చి టాపిక్ వింటారో నైంటీ ఫస్ట్ డే నుంచి మీ ఫ్యామిలీకి మీరు కోచ్ అయిపోతారు. మీకు మీరు కాదు, మీ కుటుంబానికి కోచ్ అయిపోతారు. ఇంత పని చేస్తుంది ఈ muscle ఏదైతే ఉందో ఇది రెస్పిరేషన్కి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ పాయింట్, డైజెషన్ బాగా జరగాలన్నా కూడా muscle బాగుండాలి. ఎందుకంటే మన ఇంటర్నల్ ఆర్గాన్లో జిఐ ట్రాక్ట్ ఉంటుంది. సో ఇది diaphragm muscle, it's shape like a parachute. Internal గా లంగ్స్ కింద, రిబ్స్ కింద ఉంటది అనమాట. సో ఇది ఎప్పుడైతే ఈ డయాఫ్రామ్ muscle వీక్ అయిపోద్దో ఆటోమేటిక్ గా రెస్పిరేటరీ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోద్ది. అర్థమవుతుందా? Next point, digestion. Digestion మన లోపల ఈ జిఐ ట్రాక్ట్ ఏదైతే ఉందో గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ అంటారు. ఈ ట్రాక్ట్ లో స్మాల్ మజిల్స్ ఉంటాయి. స్మాల్ మజిల్, చిన్న చిన్న కండరాలు ఉంటాయి. ఎప్పుడైతే ఈ కండరాలు వీక్ అవటం స్టార్ట్ అయిపోతాయో జిఐ ట్రాక్ట్ సమస్యలు స్టార్ట్ అయిపోతాయి. అంటే డైజెషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతాయి. కాన్స్టిపేషన్ అవ్వచ్చు, లేకపోతే బ్లోటింగ్ ఎఫెక్ట్ అవ్వచ్చు, what ever, ఇలాంటివన్నీ కూడా. సో ఎప్పుడైతే మనకి డైజెషన్ ప్రాబ్లం స్టార్ట్ అయిపోయిందో ఆటోమేటిక్గా మనిషికి జబ్బులు స్టార్ట్ అయినట్టే లెక్క. నేను చాలాసార్లు చెప్తా, ఒక మనిషికి రాకూడదు ఏంటి అంటే జీవిత కాలంలో గ్యాసు, గోరక, ఈ రెండు వస్తున్నాయి అంటే అర్థం భగవంతుడు సూచన పంపిస్తున్నాడు, జాగ్రత్త పడరా, నీ లోపల బండి మరమ్మతులకు వచ్చే స్థితికి వచ్చేసింది, జాగ్రత్త పడు అని చెప్పి. ఎంతమంది sukhibhava వచ్చిన తర్వాత గ్యాస్ కంట్రోల్ అయిపోయింది? ఇంతకుముందు గ్యాస్ ఉండేది సార్, ఇప్పుడు మా ఇంట్లో మాత్రమే ఉంది, ఒంట్లో పోయింది అన్న వాళ్ళు చేస్తారా? ఇప్పుడిప్పుడే పోతుందండి ఈయనకి. ఇప్పుడిప్పుడే పోయే లోపల మధ్యలో అవుతున్నా, మధ్యలో ఆగుతుంది. ఓకే, ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కాన్స్టిపేషన్ ఉంది సార్, ఇంతకుముందు మోషన్ ప్రాబ్లం ఉంది, ఇప్పుడైతే ప్రాబ్లం లేదన్న వాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాండ్ రైజ్ చేస్తారా? సో స్మాల్ మజిల్స్, ఈ జిఐ ట్రాక్ట్ లో ఉండే స్మాల్ muscle ఎప్పుడైతే మన బాడీలో వీక్ అయిపోవడం స్టార్ట్ అయిపోద్దో ఆటోమేటిక్ గా డైజెషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతాయి. ఓకే, నెక్స్ట్ పాయింట్, మన బాడీలో యూరినేషన్ అవ్వటానికి కూడా మన బాడీలో కొన్ని మజిల్స్ కావాల్సి వస్తాయి, యూరిన్ ప్రాపర్ గా ఫ్లో అవటానికి. యూరినరీ ట్రాక్ట్ దగ్గర స్కెలిటల్ మజిల్స్ ఉంటాయి. స్కెలిటల్ మజిల్స్ అండ్ మజిల్స్ అవి యూరిన్ ని కంట్రోల్ చేస్తానికి సపోర్ట్ చేస్తాయి. బట్ ఎప్పుడైతే మన మజిల్స్ వీక్ అయిపోద్దో ఆటోమేటిక్ గా లాంగ్ రన్ లో యూరినల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. బ్లాడర్ లో, కిడ్నీస్ లో ఈ స్మాల్ స్మాల్ స్కెలిటల్ మజిల్స్ ఏవైతే ఉంటాయో అవి కరెక్ట్ గా ఉంటేనే యూరినేషన్ కూడా కరెక్ట్ గా పాస్ అవటానికి సపోర్ట్ అవుతుంది. బట్ ఎప్పుడైతే మనం కండరాల్ని వీక్ చేసేసుకుంటామో, ఎందుకు వీక్ అయిపోద్దో కూడా నేను చెప్తాను తర్వాత, ఎప్పుడైతే కండరాలు వీక్ చేసేసుకుంటామో ఆటోమేటిక్ గా ఏమైంది, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిపోతాయి, యూరినరీ ట్రాక్ట్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతాయి, యూరిన్ కరెక్ట్ గా పాస్ అవ్వదు, యూరిన్ ఇంటర్వెల్స్ గా పాస్ అయిపోతా ఉంటది. అర్థమవుతుందా క్లియర్ గా? So urinary tract infections, urination correct గా రావడానికి రాకపోవడానికి కూడా కారణం ఈ మజిల్సే. నెక్స్ట్ పాయింట్, యూటిరస్ లో మజిల్ ఉంటది. ఎప్పుడైతే యూటిరస్ మజిల్ కరెక్ట్ గా ఉంటుందో చిన్న పిల్లల బర్త్ కి ఫీమేల్ కి ఉపయోగపడుతుంది యూటిరస్ మజిల్స్. ఈరోజు చాలా మంది ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారు. పాతకాలంలోనేమో తెగ పని చేసేవాళ్ళు, మంచి ఆహారం తినేవాళ్ళు, ఇంటికి ఆరుగురు ఏడుగురు పిల్లల్ని కనిపడేసేవాళ్ళు, ఇంట్లోనే పుట్టేసేవాళ్ళు, హాస్పిటల్ దాకా వెళ్ళక్కర్లేదు కదా, అవునా కాదా? బట్ ఇప్పుడైతే ఆ సిజేరియన్కి వెళ్ళిపోతున్నారు, నార్మల్ డెలివరీ తగ్గిపోయినాయి. ఈరోజు ఇంకా చెప్పాలంటే ఒక పిల్లున్న ఒక పిల్లల్ని కంటానికి కూడా కష్టం అయిపోతుంది. సో యూటిరస్ మజిల్ ఎప్పుడైతే తగ్గిపోతూ ఉంటుందో చైల్డ్ బర్త్ కూడా తగ్గిపోతా ఉంటుంది. Child birth, so bed ridden అయిపోతారు. అంటే తొమ్మిది నెలలు కదలకూడదు, తొమ్మిది నెలలు బెడ్ రెస్ట్. కారణం ఒకటేనండి, మంచి ఫుడ్ తినకపోవటం వల్లే. పెళ్ళైన పిల్లల్ని మీరు అడగండి, పెళ్ళయ్యే పిల్లల్ని మీరు అడగండి, మీరు ఏం తింటున్నారమ్మా అంటే మేము పానీపూరి తింటాం సార్ రోజు. ఎంతమంది లేడీస్కి పానీపూరి ఇష్టం చేయొద్దండి అమ్మా, అబద్ధాలు చెప్పకండి. ఒకటి, ఏక, రెండు, మూడు, వందలో తొంభై శాతం మంది పానీపూరి బండి దగ్గర ఆడవాళ్లే ఉంటారు ఎక్కువ, మగవాళ్ళు తక్కువే. పానీపూరి తినరు మగవాళ్ళు, చికెన్ పకోడీ తింటారు. ఇంకా ఆ తర్వాత దాని కాన్సిక్వెన్సెస్ ఏంటో తెలుసా? పిల్లలు పుట్టడం కష్టం అయిపోద్ది. ఎందుకు? యూటిరస్ మజిల్ వీక్ అయిపోతా ఉంటది. protein పడనప్పుడు బాడీలో యూటిరస్ మజిల్ వీక్ అయిపోతా ఉంటది. దాని కాన్సిక్వెన్సెస్ ఏమైందంటే లాంగ్ రన్ లో చైల్డ్ బర్త్ కి కష్టం అయిపోద్ది. అందుకే వాళ్ళు they cannot they cannot carry, వాళ్ళు మోయలేరు యూటిరస్ మజిల్ వీక్ అయిపోవటం వల్ల. యూటరస్ మజిల్ ఎప్పుడైతే వీక్ అయిపోద్దో ఆటోమేటిక్ గా ప్రెగ్నెన్సీ కష్టం అయిపోద్ది. Did you understand? Next point, మన బాడీలో ఆరు స్కెలిటల్ మజిల్స్ ఉంటాయి కళ్ళల్లో. విజన్ తగ్గిపోవడానికి కూడా కారణం ఈ ఆరు స్కెలిటల్ మజిల్స్ ఏవైతే కళ్ళల్లో ఉంటాయో అవి వీక్ అయిపోవటం వల్ల కళ్ళు కళ్ళు ప్రాబ్లం స్టార్ట్ అయిపోద్ది. వయసు పెరిగే కొద్దీ కూడా మన కళ్ళు కనబడాలి చక్కగా అనుకుంటే కనుక మన బాడీలో ఆ కళ్ళ దగ్గర మజిల్ ఏదైతే ఉందో అది strong గా ఉంచుకోవాలి. ఎప్పుడైతే మనకి కళ్ళు సరిగ్గా కనబడట్లేదు, విజన్ దెబ్బతింటుందన్న దాని అర్థం ఏంటంటే, one of the reason, not exact reason, one of the reason ఏంటంటే కంటి కండరాలు ఏవైతే ఉన్నాయో అవి వీక్ అయిపోవటం వల్ల ఆ విజన్ దెబ్బతింటం స్టార్ట్ అయిపోద్ది.
అర్థమవుతుందా? Next point, very important thing. ఇంకా మన కండరాలు చేసే పని ఏంటి? ఆర్గాన్స్ అన్నిటికీ ప్రొటెక్షన్ లాగా మజిల్ టెండన్స్ ఉంటాయి. మజిల్ టెండన్స్ ఏముంటాయంటే ఆర్గాన్స్ అన్నిటికీ ప్రొటెక్షన్. మన లోపల ఏమేమి ఆర్గాన్స్ ఉన్నాయి? కిడ్నీలు, liver, lung, chest, heart, brain, ఇంకా చాలా రకాల ఆర్గాన్ ఉన్నాయి కదా. ఈ ఆర్గాన్స్ అన్నిటికీ కూడా ఈ స్కెలిటల్ మజిల్ ఏదైతే ఉందో, మజిల్ టెండన్స్ ఏదైతే ఉన్నాయో అదొక లేయర్ లాగా, ప్రొటెక్షన్ లాగా ఉంటది. ఎప్పుడైతే కండ వీక్ అయిపోవడం స్టార్ట్ అయిపోద్దో ఆర్గాన్స్ దెబ్బతినడం స్టార్ట్ అయిపోద్ది. ఆర్గాన్స్ ఎప్పుడైతే even you know muscle tendons కి ప్రొటెక్షన్, ఆర్గాన్ కి ప్రొటెక్షన్ ఎలా ఉంటది అంటే, భగవంతుడు ఎలాంటి సృష్టి అంటే నిజంగా మీరు ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. ఆ కాంట ఆ ఆర్గాన్స్ కి ఫస్ట్ లేయర్ లాగా మజిల్ టెండన్స్ పెడతారు, ఆ తర్వాత బోన్స్, రిబ్స్, ఆ తర్వాత ఆర్గాన్స్ ఉంటాయి. అర్థమవుతుందా క్లియర్ గా? సో బోన్ వీక్ అవ్వకూడదు, బోన్ వీక్ అయిపోయినా ఆర్గన్స్ దెబ్బతింటాయి. మజిల్ వీక్ అవ్వకూడదు, మజిల్స్ వీక్ అయినా ఆర్గన్స్ దెబ్బతింటాయి. అర్థమవుతుందా? ఎందుకంటే it's a protection, మన ప్రతి ఆర్గాన్ కి ప్రొటెక్షన్ అన్నమాట. సో ఆ మజిల్ ఆ మజిల్ ఎప్పుడైతే దెబ్బతింటం స్టార్ట్ అయిపోద్దో ఆటోమేటిక్ గా ఆర్గాన్స్ అన్ని దెబ్బతింటం స్టార్ట్ అయిపోతాయి. కళ్ళ మజిల్స్ వీక్ అయిపోతే కళ్ళు దెబ్బతింటాయి. డైజెస్టివ్ ట్రాక్ట్ మజిల్స్ వీక్ అయిపోతే కళ్ళు డైజెస్టివ్ సంబంధించిన సమస్యలు స్టార్ట్ అయిపోతాయి. సో ఇంటర్నల్ గా ప్రతి ఆర్గన్ strong గా ఉండాలన్నా, ఉన్న ప్రో మన బాడీలో ఎన్ని అవయవాలు ఉన్నాయో అన్ని అవయవాలు strong గా ఉండాలన్నా కండ పెంచుకోవాలి, కండ బాగుండాలి. అర్థమవుతుందా? ఇవన్నీ ఇంకా చాలా చాలా మజిల్స్ benefits ఉన్నాయి, బట్ కొన్ని పాయింట్స్ నేను చెప్పాను. ఎంతమందికి అర్థమైంది ఇన్ని పనులు చేస్తుందా మన కండ? ఈరోజు చాలా మంది కండ గురించి అశ్రద్ధ చేస్తారు కదా, అవునా కాదా? హ్యాండ్ డౌన్ చేయండి. నేను చాలాసార్లు sukhibhavaకు వచ్చిన తర్వాత నేను కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు చాలా మందికి, అమ్మా నువ్వు బ్రౌన్ రైస్ తినమ్మా, బ్రౌన్ రైస్ కూడా ఫుల్ బ్రౌన్ రైస్ తినలేకపోతే ఒక్క పట్టు బియ్యం తినమ్మా, ఒక్క పట్టు బ్రౌన్ రైస్ తినమ్మా అని చాలాసార్లు చెప్తాను. కొంతమంది నా మాట వినరు. ఎప్పుడు అడుగు వైట్ రైసే తింటున్నాను సార్, వైట్ రైసే తింటున్నాను సార్ అంటుంటారు. ఎంతమంది వైట్ రైస్ మానేసి బ్రౌన్ రైస్ స్టార్ట్ చేశారు? హ్యాండ్ రైస్ చేయండి అమ్మా. బ్రౌన్ రైస్ లో ఫైబర్ తో పాటు protein కూడా ఉంటదండి. మీరు ఎప్పుడైతే protein ఫుడ్స్ వెళ్ళిపోతూ ఉందో బాడీలోకి, నీ కండ బాగుంటుంది, strong ఉంటావు నువ్వు. As you age you age with the grace. వయసు పెరిగే కొద్దీ, నీకు వయసు పెరిగే కొద్దీ నీలో స్ట్రాంగ్నెస్ పెరుగుద్ది, ముఖ వర్చస్సు పెరుగుద్ది, నువ్వు ఫిట్ గా తయారవుతావు. కానీ ముసలోళ్ళలాగా తయారవ్వవు.